మస్త వెల్కమ్ టు ఏపీటీఎస్ తెలుగు న్యూస్ పత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ శేఖర్ బాబు ఆధ్వర్యంలో సర్కిల్ పరిధిలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో శాంతి భద్రతను నెలకొల్పేందుకు పోతులూరి వాకపల్లి వెంకటనగరం తోటపల్లి గ్రామాలలో పోలీస్ కవాతు నిర్వహించారు పత్తిపాడు ఏఎస్ఐ పవన్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొన్న వాతావరణంలో వినియోగించుకోవడానికి ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్లు సర్వ చేసి మీకు యొక్క ఏర్పాట్లు చేయడం జరిగిందనేసి తెలియజేయడం అదేవిధంగా ప్రస్తుతం భారతదేశం అంతా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎన్నికల నియమావళి అనేది అమల్లో ఉంది కనుక ప్రతి పౌరుడు కొన్ని బాధ్యతలు కలిగి ఉండాలి ఎలక్షన్స్ అనేవి సజావుగా సక్రమంగా మీ పార్టీ యొక్క గుర్తు కలిగి ఉన్న జెండాను కలిగి ఉండాలన్నా పార్టీకి సంబంధించిన చిత్ర సేవన బండిగా అందించుకోవాలన్నా ఏదైనా సైన్ బోర్డు మీరు పెట్టుకోవాలన్నా మీటింగ్ పెట్టుకోవాలన్నా ఊరి చేసుకోవాలన్నా ఏది ఏదైనా కానీ పార్టీ రిలేకర్కి సంబంధించి ఏదైనా కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా ముందస్తుగా హరక సింగ్ కోత ప్రజల విజ్ఞప్తి రాను సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణం జరగాలనే ఉద్దేశంతో గారు

Uh ભંરવણ મણભૂંદ મણાહણ મણ૨ં઺ મણાડાાહ મણાહંંજ મણારં઺ મણાહાહાહાહત